మురుగునీటి కాలువల్లో చెత్త వేయవద్దని రామగుండం నగర పాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి ప్రజలను కోరారు. 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలలో భాగంగా శనివారం వివిధ డివిజన్లలో చేపట్టిన మురుగునీటి కాలువల్లో పూడికతీత పనులను ఆయన పర్యవేక్షించి స్థానికులకు అవగాహన కల్పించారు. పరిసరాల్లో నివసిస్తున్న వారు కాలువల్లో చెత్త, ప్లాస్టిక్ కవర్లు వేయడం వలన మురుగునీరు సాఫీగా ప్రవహించకుండా అడ్డుపడి వర్షాకాలంలో వరదలతో పాటు నిత్యం చుట్టుప్రక్కల దుర్గంధం వ్యాపిస్తుందని అన్నారు. కనుక ప్రజలు సహకరించి కాలువలు, రోడ్లపై చెత్త వేయకూడదని కోరారు. గాంధీనగర్లోని గోశాలను సందర్శించి మున్సిపల్ వాహన సేవలు ఉపయోగించుకొని కంపోస్ట్ యార్డుకు వ్యర్థాలు తరలించాలని నిర్వాహకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో శానిటరీ ఇన్స్పెక్టర్లు నాగభూషణం, కిరణ్, మెప్మా సిఓలు ప్రియదర్శిని, శమంతకమణి, వార్డు అధికారులు, ఎంఐఎస్ ఆపరేటర్ శ్రీకాంత్, ఆర్పీలు, స్వశక్తి మహిళలు, శానిటరీ జవాన్లు, సిబ్బంది పాల్గొన్నారు.